హాయ్ హలో, అందరు బాగున్నారా? చెప్పాను కదా ఇంతకుముందు షార్ట్ వీడియోలో చెప్పాను, కార్తీక మాసంలో రెండవ సోమవారం సందర్భంగా లక్ష దీపోత్సవం ఫుల్ వీడియో పెడతానని. అదేనండి ఇది చూడండి. అక్కడక్కడ కొంచెం ఉంది, కొంచెం అట్లు ఇటు తీసాను జనం ఉన్న దానివల్ల. చూడండి ఇదేనండి, చూడండి.
నమశివాయ, ఓం నమశివాయ, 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 ఓం నమశివాయ.
అంటే శివయ్య శివయ్య టైపు ముగ్గేసి ఆ ముగ్గుల మీద అంటే శివయ్య లాగా ముగ్గు వేస్తారనమాట. దాంట్లో దీపాలు పెడతారు. ఒక దగ్గర శివయ్య, ఒక దగ్గర హోము, ఓము అన్నీ వేసి పెడతారు. కోనేరు నిండా వాటర్ ఉన్నాయి, వర్షం బాగా పడింది కదా. చూడండి బ్యాక్ సైడ్ అంతా కోనేరులో వాటర్ ఎన్ని ఉన్నాయో. శ్రీకాళహస్తిలో వైష్ణవ కోనేరు అండి ఇది. సేమ్ నా పేరు కూడా వైష్ణవే కాబట్టి రెండు చెప్పాలంటే ఏదో ఉంది చెప్పేశాను. చూడండి ఇదేనండి ఫుల్ లాగ్. మొత్తం కోనేరు అంతా దీపాలే. చీకటి కదా, సిక్స్ ఓ క్లాక్ పైన పెట్టారు ఈవినింగు. ఆ చీకటిలో చాలా బాగుంది. శూలము, అదే శూ శూలం మీద కూడా గీసి హోమంలాగా గీసి దాని మీద కూడా దీపాలు పెట్టారు. కోనేరు అండి ఇది, బాగా అలంకరించారు. దాదాపు ఒక ఫోర్ ఇయర్స్ నుంచి ఏమో చేస్తున్నారు, అంతకుముందు చేసేది లేదు. ఈ ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు. ఇంతకుముందు మామూలుగా మామూలుగా దీపము హారతలు ఇస్తారు స్వర్ణముఖి నదిలో. ఈసారి ఫోర్ ఇయర్స్ నుంచి ఇటు చేస్తున్నారు. ఇటు దీపాలు అన్నీ దగ్గర పెట్టుకుంటూ వచ్చారు. చూడండి నేను కూడా వెలిగించేసాను. నేను వెళ్ళేటప్పుడు టైం అయిపోయింది, గబగబా వెళ్ళాను అనమాట. పెట్టేసేసి ఇంక ప్రసాదం పెట్టారు, తీసుకొని వచ్చాను. శ్రీకాళహస్తి ప్రసాదము, పొంగలి, చక్కెర పొంగలి, శివయ్య చెప్పాను కదా శివయ్య ముగ్గేసి దాని మీద పెడతారని, అదేనండి ఇది. చూడండి ఇట్లా పూజ చేస్తారనమాట. పూజ చేసిన తర్వాత లక్ష దీపోత్సవం స్టార్ట్ చేస్తారు. ఇక్కడ ముందు దీపం అయిపోయినాక ఆ కోనేరు చుట్టూ లక్ష దీపోత్సవం చేస్తారనమాట. అదేనండి ఇది.
ఇక్కడ చూడండి శివయ్య చాలా బాగా వేశారు. మామూలుగా ఈ స్కౌట్ వాళ్ళు ఉంటారు కదా, రెడ్ కలర్ బట్టలు వేసుకొని వీళ్ళండి, వీళ్ళంతా చేశారనమాట. అది అక్కడ పనిచేసే వాళ్ళు అనమాట. మామూలుగా రష్ ఉన్నప్పుడు వాళ్ళని కంట్రోల్ చేసేవాళ్ళు. చూడండి శివయ్యది చాలా బాగా వేశారు. నాకు చాలా బాగా నచ్చింది. నా దీపం పెట్టేశానండి. లక్ష దీపోత్సవంలో నాదొక దీపం అనమాట. చాలా బాగుంది. ఓం నమ శివాయ. చూడండి చాలా అంటే చాలా మంది జనం కూడా చాలా మంది వచ్చారు. నేను వెళ్ళేటప్పుడు చాలా మంది వెళ్ళిపోయారు. ఫుల్గా ఉన్నాయి వాటర్ కోనేరులో. వర్షం బాగా పడింది కదా, చాలా విశిష్టమైనదండి శ్రీ శ్రీకాళహస్తి గుడి మటుకు. నాయన శివయ్య అనుగ్రహం బాగుండాలి, చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు వీలుంటే కార్తీక మాసంలో వచ్చి దీపం పెట్టుకొని పోండి, చాలా మంచిది.
భస్మము చేసిన క్షణము శివ ఓం నమ శివాయ. భీమేశ్వర జ్యోతిర్లింగముగా శివుడు వెలసి అలరించి హర ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
ఇక్కడ పిక్స్ తీసుకున్నాను అనమాట. నా నేను ఒక్కదాన్ని వెళ్ళాను, పిల్లలు ట్యూషన్కి వెళ్ళిపోయారు. వేరే అబ్బాయి, వేరే చిన్న బాబు ఉంటే బాబుని తీయమన్నాను, అబ్బాయి తీసాడు పిక్స్. చాలా బాగుంది చూడండి. కోనేరులో అయితే వాటరు, ఫిష్లు, చేపలు అయితే భలే ఉంటాయండి మామూలుగా. అసలు ఎంత బాగుంటాయో. అండి అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్. సపోర్ట్ చేయండి ప్లీజ్, లైక్ అండ్ సబ్స్క్రైబ్.